Praise the Lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను. పరిసయ్యుల పక్షముగా ఉన్న శాస్త్రుల కొందరు లేచి, ఈ మనుషుని యందు ఏ దోషమును మాకు కనబడుటలేదు, ఒక ఆత్మ అయినను దేవదూత అయినను అతనితో మాట్లాడి ఉండవచ్చని చెప్పుచు తగువులాడిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రియ ప్రభువును మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి మరణించి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమును కూర్చోవడానికి ఆరోహణమై వెళ్ళిపోయి మరల త్వరగా మన కోసం రాబోతున్నటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమించాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. తల్లిదండ్రుల ప్రేమ కన్నా, తల్లి ప్రేమ కన్నా, ఈ లోకంలో ఉన్న ప్రేమల కన్నా ఒక గొప్ప ప్రేమ ప్రభు ప్రేమది. ఆ ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంది అని 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో రాయబడింది. క్రీస్తు ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంది. The love of Christ is constraining us. దేవుని ప్రేమ మనల్ని ఒత్తిడి చేస్తుంది. పరిశుద్ధమైన కార్యాలు చేయడానికి, ప్రభు కార్యాల్లో పాలు పంపులు పంచుకోవడానికి, ప్రభు పిలుపుకు లోబడి ముందుకు సాగడానికి ప్రభు ప్రేమ మనల్ని ఒత్తిడి చేస్తుంది, కంపెల్ చేస్తుంది. కాబట్టి ఇటువంటి క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఏమైనా సరే ఎటువంటి అననుకూల పరిస్థితి కూడా వేరు చేయదు, దూరం చేయదు. మరణం కూడా దూరం చేయలేదు క్రీస్తు ప్రేమ నుంచి. అనగా మరణం తర్వాత కూడా, మరణం తర్వాత జీవితంలో కూడా క్రీస్తు యొక్క ప్రేమ కొనసాగుతుంది.
ఈ లోక ప్రేమలన్నీ మరణం వరకే. మరణం తర్వాత ప్రేమలు, ఆ బంధాలు వేరుగా ఉంటాయి. కాబట్టి క్రీస్తు ప్రేమను మనం అర్థం చేసుకొని, పరిశుద్ధాత్ముడు ఆ క్రీస్తు ప్రేమ 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు తన హృదయంలో ఎట్టి ప్రేమ వసించిందో, ఎట్టి ప్రేమ కలిగి ప్రవర్తించాడో, ఎట్టి ప్రేమతో నింపబడ్డాడో, అదే ప్రేమ పరిశుద్ధాత్ముడు ఆయన సమాధానాన్ని, ఆయన ప్రేమని, ఆయన పరిశుద్ధతని, ఆయన అధికారాన్ని మనకిస్తున్నాడు అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. యేసు ఏది అనుభవించాడో మనం దాన్ని అనుభవిస్తాం. దేవుని స్తోత్రం. మనం యేసుతో సమానమని కాదు, ఆ దుర్బోధ నేను చెప్పడం లేదు. మనం యేసుతో సమానం కానే కాదు. ఒక శిష్యుడు ఒకళ్ళు అనేకమైన విషయాలు ఎరిగి ఉండొచ్చు, కానీ గురువు కంటే అధికుడు కాడు. ఓ దాసుడు యజమానుడి కంటే అధికుడు కాదు. పంపబడిన వాడు, ఏదైనా ప్రదేశానికి పంపబడినవాడు, ఏదైనా స్థలానికి పంపబడినవాడు, ఏదైనా ఒక చోటికి, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి పంపబడినవాడు, పంపినటువంటి ఆ కేంద్రంలో కూర్చొని, సెంటర్లో కూర్చొని పంపిన వానికన్నా గొప్పవాడు కాదు. అనగా పరలోకములోను ఉండి ప్రజలను పంపిస్తున్నటువంటి, తన పరిచారకులను పంపిస్తున్నటువంటి ఆ తండ్రి అందరికన్నా గొప్పవాడు. కాబట్టి ప్రభు ప్రేమను అనుభవిస్తూ మనం ముందుకు సాగుదాం. కొలతలు లేని, హద్దులు లేని, సీమలు లేని, షరతులు లేనటువంటి ఒక గొప్ప ప్రేమ. దేశభక్తి కన్నా, దేశం మీద ఉన్నటువంటి ప్రేమ కన్నా, ఏదైనా కళల మీద మనకున్నటువంటి ప్రేమ కన్నా, మన వృత్తి మీద ఉన్నటువంటి ప్రేమ కన్నా క్రీస్తు అనుగ్రహించే ప్రేమతో మనం ముందుకు సాగడం, క్రీస్తును ప్రేమించడం, అవి ఒక అద్భుతమైన అనుభవాలు. కాబట్టి క్రీస్తు ప్రేమ మనలో కలిగి ఉండాలి, ప్రేమలో నిలకడగా ఉండాలి. ఆ ప్రేమను బట్టి మనం ఇతరులతో వ్యవహరించగలం, ఇతరులను ప్రేమించగలం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని విందాం. నిన్న ఒక పత్రిక, ఒక ఎపిసల్, అనగా ఒక వ్యక్తి మరొక వ్యక్తికి, ఒక అన్యజనుడు మరొక అన్యజనుడికి, ఒక రోమీయుడు మరొక రోమీయుడికి, ఒక అధికారి మరొక అధికారికి రాసినటువంటి ఉత్తరం, ఆ ఉత్తరంలో ఉన్నటువంటి 4 విషయాలు. ఒక హిస్టారికల్ లెటర్. లెటర్ రాస్తున్నాము అంటే ఆ లెటర్ రాసినవాడు, లెటర్ స్వీకరించిన వాడు వాస్తవమని, ఆ లెటర్ డెలివరీ అయిందని, రాసినప్పుడో లేదా డెలివరీ అయిన తర్వాతనో ఆ లెటర్ బయట పడిందని, రివీల్ అయిందని, పెద్ద పెద్ద వాళ్ళ ప్రముఖుల యొక్క ప్రేమ లేఖలు లేదా ప్రేమ వ్యవహారాలు బయటపడినట్లుగా ఈ హిస్టరీలో రికార్డ్ అయినట్టు, మొదటి శతాబ్దంలో రికార్డ్ అయినటువంటి, అదేదో ఆత్మ సంబంధమైన ఉత్తరం అని నేను అనడం లేదు, అందులో ఏదో ఆత్మ సంబంధమైన విషయాలు ఉన్నాయని పౌలు పత్రికలు లాంటి పత్రికని నేను అనడం లేదు. అపొస్తలుల కార్యములో ఉన్నటువంటి రెండు ప్రస్తావించబడినటువంటి లేకపోతే రెండు పత్రికల్లో ఇది ఒక పత్రికను, ఒకటి సంఘానికి, ఒకటి ఆ సమాజాన్ని నడిపించేటువంటి వ్యక్తులకు సంబంధించింది, వ్యక్తుల మధ్యలో జరిగినటువంటి ఒక కమ్యూనికేషన్. ఆ లేఖలో ఆయన చెప్పినటువంటి నాలుగు మాటలు, నేను తప్పించాను. తప్పించడంలో తప్పించడం అనేది కనిపిస్తుంది. తప్పించాడు కాబట్టి ఎవరే పోనీ మంచోళ్ళలాగా ఉన్నట్టున్నాడు, అతనితో పర్సనల్గా వ్యక్తిగతంగా అనుబంధం లేకపోయినప్పటికీ కూడా ఇంతమంది ఒక వ్యక్తి మీద అటాక్ చేస్తున్నారు కాబట్టి at least I could save him, defend him. తప్పించాడు అనగా దేవుడు తప్పించాడు. దేవుడు ఒక మనిషి ద్వారా మరొక మనిషిని, దేవుడు ఒక మనిషి ద్వారా తన దాసుని తప్పించిన విధానాన్ని మనం చూస్తున్నాం. నేను తప్పించానని, నేను తీసుకుని వచ్చానని వాళ్ళ సమాజ మందిరంలో, లేక క్షమించండి, వాళ్ళ సభలో, మహాసభలో, వాళ్ళ యొక్క సన్హెద్రిన్ సభలో ఎటువంటి ఇష్యూ సాల్వ్ చేయకుండానే, దాని గురించి డిస్కషన్ చేయకుండానే అతనికి శిక్ష విధించడం అది సమంజసం కాదని భావించి, యూదుడుగా ఉండి రోమా పౌరసత్వం పొందినటువంటి వ్యక్తికి అన్యాయం జరుగుతుండడం చూసి, ఇది మతపరమైన ఇష్యూ కాబట్టి ధర్మశాస్త్రం వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించిన విషయం కాబట్టి దాంట్లో మనం ఇన్వాల్వ్ కాకూడదని సభల దగ్గరికి తీసుకొచ్చాడు. సభలో అతనికి న్యాయం జరగలేదు. యేసు ప్రభు పిలాతు దగ్గరికి వెళ్ళాడు, హేరోదు దగ్గరికి వెళ్ళాడు, అన్నా కైపల వారి దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడ న్యాయం జరగలేదు. న్యాయం జరిగే అవకాశం ఉందేమో అని ఒక నిరీక్షణ ఉంది, కానీ న్యాయం జరగలేదు. ఈ లోకంలో కూడా న్యాయం జరుగుతుందేమో అనుకుంటాం, న్యాయం జరగదు. అన్యాయపు తీర్పును మన ప్రభు అనుభవించాడు. ఆయన అన్యాయపు తీర్పును అనుభవించినప్పుడు మనం కూడా అన్యాయపు తీర్పును అనుభవిస్తాం. మనము న్యాయపు తీర్పును అనుభవించాలని ఆయన అన్యాయపు తీర్పును అనుభవించాడు, వాస్తవమే. కానీ అదే సమయంలో మనకు కూడా అన్యాయపు తీర్పు. ఇది మన లోకం కాదు, మన పౌరస్థితి పరలోకమందున కాబట్టి అక్కడ మనకు న్యాయం జరుగుతుంది. అది న్యాయమైన నమ్మకమైన నగరం అది. ఇది న్యాయము లేనటువంటి అన్యాయము, అవినీతి కలిగినటువంటి నగరం, దేశం, లేదా భూమి. మనం ఆలోచిస్తున్న విషయాలు. ఆ పత్రికలో నేను తప్పించాను, అతని సాక్ష్యం కావచ్చు, అతని అనుభవం, అతనికి అనిపించింది చెప్పున్నాడు. నేను తప్పించాను, నేను తీసుకుని వచ్చాను. మూడోదిగా అతన్ని పంపించడం జరిగింది. పంపించేశాను నేను అతనిని హేరోదు యొక్క అధికార మందిరంలో ఉంచడం కోసం నేను పంపించాను.
30 వచనంలో రాయబడింది, అయితే వారు ఈ మనిషి మీద కుట్ర చేయనున్నారని నాకు తెలియవచ్చినందున, నాకు ఎలా తెలిసింది అని చెప్పడం లేదు, నాకు ఒక కుర్రాడు ద్వారా, ఆ ఖైదీ యొక్క మేనల్లుడు ద్వారా తెలిసిందని కాదు, తానే ఏదో సొంతంగా రాబట్టుకున్నట్లుగా క్రెడిట్ ఇతరులకు ఇవ్వడం దేనికి? ఆ క్రెడిట్ కూడా మనమే తీసుకుందాం, ఆ ఘనత కూడా మనం తీసుకుందాం. కుర్రాడు వాళ్ళు తెలిసిందండి, అది నిజమో కాదో అనుకున్నాను, కానీ ఎంక్వైరీ చేస్తే అది వాస్తవం అని తెలిసింది అని అంత సుదీర్ఘ వివరణ ఇవ్వకుండా సింపుల్గా ఆయన చెప్పేశాడు. నేను పంపించాను, నేను అతనిని నీ దగ్గరికి పంపించాను, అధికారి దగ్గరికి పంపించాడు. ఒక చిన్న అధికారి దగ్గర నుంచి ఉన్నత అధికారి దగ్గరికి. ఒక చిన్న డాక్టర్ తన వలన కాలేదు, ఇది కొద్దిగా కేసు కాంప్లికేటెడ్గా ఉందండి, కేసు జబ్బు ఇంకా ముదురుతున్నట్టుంది, ఓ పని చేద్దాం, నా స్నేహితుడు చెన్నైలో ఉన్నాడు, లేదా బెంగళూరులో ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని అది బెస్ట్ అని సజెషన్ ఇస్తాడు. ఒక చిన్న అధికారి పెద్ద అధికారి దగ్గరికి సజెషన్, అక్కడ న్యాయం జరుగుతుంది. అంటే హైకోర్టులో న్యాయం జరగనప్పుడు సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుందేమో ఒక ఆశ ఉంటుంది కాబట్టి, కింద కోర్టులో న్యాయం జరగనప్పుడు పై కోర్టులో న్యాయం జరిగే అవకాశం ఉందని భావించాడు కాబట్టి దాని ప్రకారం వెళ్ళాడు. న్యాయం అక్కడ కూడా జరగలేదు, జరిగింది జరగలేదు, రెండు కూడా వాస్తవాలే. తర్వాత ఆజ్ఞాపించాను నేను, నేరము మోపే వారికి తను ఒక విషయం చెప్పాడు, ఎందుకంటే అనవసరంగా నాకు దీని మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, మీరే సెటిల్ చేసుకోండి, సార్ గారి దగ్గరికి పంపిస్తాను, ఉన్నతమైనటువంటి కోర్టు దగ్గరికి పంపిస్తాను, ఉన్నత న్యాయస్థానం దగ్గరికి పంపిస్తాను, అక్కడ న్యాయం జరిగితే జరిగినట్టు, లేకపోతే లేదు. మీకైనా అతనికైనా ఇద్దరూ న్యాయం కావాలని కోరుకుంటున్నారు. మీ మతం పాడైపోతుందని మీరు, అతనే చావుబోతున్నాడని అతను, లేకపోతే నాకు అదే అనిపిస్తుంది. మీ మతం పాడైపోతుందని నాకేం అనిపించడం లేదు. మీ మతం పాడైపోతే నష్టమే ఉంది, రోమా మతం ఇంకా వ్యాపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి మూడు మతాలు, యూదా మతం ఉంది, రోమీయుల మతం ఉంది, క్రైస్తవ మార్గం ఉంది. యూదులైన వాళ్ళు క్రైస్తవ మార్గంలోకి వస్తున్నారు, రోమీయులైన వారు ఒకటి అర కొంతమంది ఇటు వచ్చారు, అంటే అన్యజనులు అనబడిన వాళ్ళు. ఎవరిని ఆ రోమా మతం అట్రాక్ట్ చేసుకోలేకపోతుంది, ఎవరిని యూదా మతం అట్రాక్ట్ చేసుకోలేకపోతుంది. యేసు మార్గమే ప్రజల్ని ఎందుకు ఆకర్షించుకోగలుగుతుంది అని ఆలోచిస్తే యేసు ప్రభు చెప్పాడు, నేను పైకెత్తబడిన యెడల అనేకులను ఆకర్షించుకుంటాను. అనేకులను అంటే అన్ని జనులను కూడా, అనేకులను అంటే రోమీయులను కావచ్చు, అనేకులు అంటే యూదులు కావచ్చు, అనేకులు అంటే ఇంకా వేరే గ్రీసు దేశస్తులు ఎవరైనా కావచ్చు, ఎవరినైనా ఆయన ఆకర్షించుకుంటాడు. He was attracting the people. ప్రసంగికుని యొక్క వాక్చాతుర్యం ద్వారా అట్రాక్ట్ చేస్తున్నాడని కాదు, ప్రసంగికుడు ఎలా సంతోషపడతాడు? ఇది నా వల్ల జరిగింది, నేను చేసిన ప్రసంగం వల్ల జరిగింది, నా వాక్చాతుర్యం వల్ల జరిగింది, నా ప్రజెంటేషన్ వల్ల జరిగిందని మురిసిపోతే అతను ఒక విధంగా మోసపోయినట్టే. సరే, మనం దీంట్లోకి వెళ్ళలేదు. నిన్న మనం వీటి గురించి ఆలోచించడం జరిగింది. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. దేవుని వాక్యం వినే సమయం కనుక మనకింకా ఒక 15-16 నిమిషాల వరకు సమయం ఉంది కనుక శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ఆలకిద్దాం. శ్రద్ధగా వినకుండా తొందరపడి ఏవి కామెంట్లు చేయొద్దు. వినండి, అవసరమైతే మళ్ళీ మళ్ళీ దాన్ని ప్లే చేసి రీప్లే చేసి వినండి. వినదాన్ని బట్టి కామెంట్ చేయండి. కాంటెక్స్ట్ మర్చిపోయి కామెంట్ చేయకూడదు, కాంటెక్స్ట్ మర్చిపోయి కామెంటరీ చేయకూడదు. కాబట్టి మీరు కామెంట్ చేయొద్దని అనలేదు, క్రిటిసైజ్ చేయొద్దని అనలేదు. మీరు క్రిటిసైజ్ చేయాలి, మీరు కామెంట్ చేయాలి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంటాను. ఒక సందేశకునిగా, ఒక ప్రసంగికునిగా మీ యొక్క విమర్శలకు నేను ఎప్పుడూ స్వాగతం పలుకుతున్నాను. నా 2 ఈమెయిల్ ఐడీలు ఉన్నాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇదేదో ఛాలెంజ్ కాదు, మీకు నాకు మధ్యలో జరుగుతున్న ఛాలెంజ్, డిబేట్ కాదు. ప్రేమపూర్వకంగా మనం కొన్ని సత్యాలని, మనం కొన్ని అభిప్రాయాల్ని, వాక్యాన్ని బట్టి కలిగిన అభిప్రాయాలను మనం షేర్ చేసుకుంటున్నాం అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఇంకొక 3-4 సందేశాలతో 23వ అధ్యాయం క్లోజ్ చేసుకుని 24వ అధ్యాయంలోకి వస్తాం. ఇప్పటికే నాకు తెలిసి ఇంచుమించు 29 సందేశాలు ఈ అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం నుంచి ఇచ్చినట్టు అవుతుంది. ఇక 1-2 సందేశాలు లేకపోతే అలా ముగించేద్దాం, తర్వాత చాప్టర్లోకి మనం వెళ్దాం. అక్టోబర్ నెల నుంచి మనం ఈ 24వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అక్టోబర్ నెల, నవంబర్ నెల లేదు అంటే అక్టోబర్ నెల అంతా మనం ఈ 4 అధ్యాయాలు 24, 25, 26, 27, 28 ఈ 5 అధ్యాయాలు మనం కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. 2 నెలల్లో 5 అధ్యాయాలు కవర్ చేసుకుందాం. అనగా ఒక్కొక్క అధ్యాయంలోంచి 14-15 సందేశాలు చొప్పున తర్వాత మనం రివిజన్లోకి, సింహావలోకనంలోకి వెళ్దాం. మనం ఏం చదువుకున్నాం, ఏం నేర్చుకున్నాం దాని గురించి పరిశీలించడానికి. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 9వ వచనం.
అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను. పరిసయ్యుల పక్షముగా ఉన్న శాస్త్రులలో కొందరు లేచి, ఈ మనుషుని యందు ఏ దోషమును మాకు కనబడలేదు, ఒక ఆత్మ అయినను దేవదూత అయినను అతనితో మాట్లాడి ఉంటే మాట్లాడి ఉండవచ్చని చెప్పుచు తగువులాడిరి.
వాడుక భాషలో కూడా చదువుకుందాం. దానికి ముందు బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలోంచి the passion translation TPTలోంచి నేను చదువుతున్నాను. This sparked an even greater uproar among them. ఈ పెద్ద గొల్లు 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 పెద్ద గొల్లు అయింది, కలహం ఎక్కువ కలహమైంది. This sparked, spark అంటే ఒక మెరుపులాగా, ఒక జ్వాలలాగా, ఒక గ్యాస్ ఆన్ చేసాం మనం, గ్యాస్ లైటర్, ఆ రెగ్యులేటర్ లేకపోతే నాబ్ తిప్పేసి స్టవ్ నాబ్ కూడా తిప్పాము. ఇప్పుడు ఆ రెగ్యులేటర్ తీసుకొని లేకపోతే మన గ్యాస్ లైటర్ తీసుకొని ప్రెస్ చేసాం, ఒక చిన్న స్పార్క్ వచ్చింది. ఆ గ్యాస్తో, ఆ కుకింగ్ గ్యాస్తో, బ్యూటన్ గ్యాస్తో కనెక్ట్ అయింది. వెంటనే ఫైర్ వచ్చింది. This sparked an even greater uproar among them. ఈ శాస్త్రులు, పరిసయ్యులు, క్షమించండి, పరిసయ్యులు సద్దూకయ్యుల మధ్యలో ఆ సభలో రోమీయులు మరి ఇస్రాయేలీలు ఉన్నటువంటి ఆ సభలో గలిబిలైపోయింది. Finally some of the separated ones who were religious scholars, అంటే ఎక్స్పర్ట్స్ ఇన్ the law, అంటే స్క్రైబ్స్, శాస్త్రులను ఉద్దేశించి చెప్పబడింది అని రాయబడింది అక్కడ. Finally some of the separated ones అంటే, సెపరేటెడ్ వన్స్ అంటే ఈ తర్జుమాలో పరిసయ్యుడు అనడానికి పరిసయ్యుడు అనే మాట, ఫారిసీ అనే మాట ఉపయోగించకుండా సెపరేటెడ్ వన్స్ అనగా ప్రత్యేకపరచబడిన వాడు అనే పదాన్ని ఉపయోగించారు. The separated ones who were religious scholars, ఆ సెపరేటెడ్ వన్స్, ఆ పరిసయ్యులైన వారు ఎటువంటి వాళ్ళు అంటే మతపరమైనటువంటి శాస్త్రులై ఉన్నారు, పండితులై ఉన్నారు, ప్రవీణులైనారు. Stood up and protested strongly saying. Protested అనగా ప్రొటెస్టెంట్లు అయ్యారు, తిరుగుబాటుదారులు అయ్యారు, వ్యతిరేకించారు. హలో, ఆపండి ఇదంతా, what is this nonsense, ఏంటి స్టూపిడిటీ, ఏంటి పిచ్చితనం, ఆపండి, మేము చెప్తాం, మా కారణం మేము చెప్పనివ్వండి. అతను ఏదో మాట్లాడింది తప్పుగా మనం అతన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు అని ఏమన్నాడో తెలుసా? We find nothing wrong with this man. ఈ మనిషిలో మాకే దోషము, ఏ నేరము, ఏ తప్పు కనిపిస్తుంది. ఆయన కరెక్ట్ అనిపిస్తుంది, ఆయన కరెక్ట్గా మాట్లాడడం అనిపిస్తుంది మాకు. ఎందుకో తెలుసా? కారణం కూడా అక్కడ చెప్పాడు. It could be that the spirit has spoken to him or angel came to him. ఒకవేళ ఏదో ఆత్మ, పరిశుద్ధాత్మ అని అనడం లేదు వాళ్ళు, పవిత్రాత్మనో లేకపోతే హోలీ స్పిరిట్ అని అనడం లేదు, వాళ్ళు అంటున్న మాట సమ్ స్పిరిట్, ఏదో ఒక ఆత్మ, మనుష్యాత్మ కన్నా బలమైన ఆత్మ కావచ్చు, పెద్దదైన గొప్పదైన ఆత్మ కావచ్చు, లేదు అంటే ఇంకేదైనా స్పిరిట్ కావచ్చు. ఆ బబులోనీయులు అన్నారు, ఒక ఆయన ఉన్నాడు రాజా, మీ నాన్నగారి టైంలో ఒక ఆయన ఉన్నాడు, బెల్తెషాజర్ అని పేరు పెట్టాడు, దానియేలు అని వాళ్ళ భాషలో వాళ్ళు, వాళ్ళ హీబ్రూ భాషలో వాళ్ళు పిలుచుకునేవాళ్ళు. అతనిలో దేవతల ఆత్మ ఉంది, అతనిలో ఒక విశేషమైన ఆత్మ ఉంది. He has a different spirit, he has a spirit of gods. కాబట్టి అతన్ని పిలిపించు, అతను దీన్ని ఈజీగా సాల్వ్ చేస్తాడు, ఈ దర్శనం గురించి చెప్తాడు, ఈ కల గురించి చెప్తాడు, ఈ గోడ మీద రాయబడిన దాని గురించి చెప్తాడు అని వాళ్ళు సజెస్ట్ చేశారు. వాళ్ళు అక్కడ కూడా చెప్పింది, he has a spirit of the angels.
గాడ్స్, గాడ్ అంటే దేవుడు, గాడ్స్ అంటున్నప్పుడు ఇక్కడ స్మాల్ లెటర్తో అనగా చిన్న దేవుళ్ళ యొక్క ఆత్మ అన్నట్టుగా అర్థంతో. Or the angel came to, బహుశా ఇంకొక దేవదూత వచ్చి ఉండొచ్చు ఇతని దగ్గరికి. మనం గమనించలేదు, మీరు చూడలేదు, మీకు కనిపించలేదు, మాకు అనిపించింది. మాకు కనిపించలేదు, మాకు అనిపించింది. మీకు కనిపించలేదు, అనిపించలేదు, అది మీ తప్పే, అంతవరకే. కానీ ఇతడు నిర్దోషిగా దోషము లేనివాడుగా కనబడ్డానికి కారణం ఏంటంటే ఆత్మ మాట్లాడి ఉండొచ్చు, దేవదూత మాట్లాడి ఉండొచ్చు. దీన్ని బట్టి అనగా వాళ్ళు చెప్తున్న మాట గమనించండి. ఇతనితో మేము మాట్లాడామని కాదు, మీరు మాట్లాడారని కాదు, ఇతనితో దేవుడు మాట్లాడాడని కాదు. Some spirit has spoken to him, some angel has spoken to him. గాబ్రియేలు, మిఖాయేలు, రఘుయేలు, రఫాయేలు, రఘుయేలు, ఎవరో మరి సమ్ ఏంజల్. మన కొర్నేలితో దేవదూత మాట్లాడింది, కొర్నేలిస్ గారితో అని రోమీయుడైనటువంటి మన సెంచూరియన్ గారు శతాధిపతితో, అలాగే ఎవరో ఏంజల్ మాట్లాడి ఉంటారు అని చెప్పుకుంటూ వస్తున్నారు. మన టైటిల్ మన వక్తలు, అవర్ స్పీకర్స్, మనతో మాట్లాడేవారు, మనతో ఎవరు మాట్లాడతారు అనే దాని గురించి 4 విషయాలు మనం ఈ వాక్య భాగంలో ఈరోజు మనం ధ్యానించుకుందాం. వాడుక భాషలో చదువుకుందాం.
సభలో పెద్ద అలజడి మొదలైంది.
సభలో పెద్ద అలజడి, సెన్సేషన్, సంచలనం కలిగింది.
పరిసయ్యులకు సంబంధించిన కొందరు పండితులు లేచి
కొందరు పండితులు లేచి, పామరులు లేచి కాదు, పండితులు లేచారు. అనగా దేవుడు పండితుల్నే లేపుతాడు, పామరులు లేపడా? పామరులు ఎవరైనా లేపగలడు. అక్కడ ఎందుకో మరి వాళ్ళు లేచారు.
బిగ్గరగా వాదిస్తూ, ఇతనిలో మాకు తప్పు కనిపించలేదు,
ఇతరులో మాకు తప్పు కనిపించలేదండి.
దేవదూతో లేక ఆత్మో ఇతనితో మాట్లాడి ఉండవచ్చని అన్నారు.
నో డౌట్, ఎటువంటి సందేహం లేదండి. దేవదూత కానీ దేవదూత ఆత్మ రెండు మాట్లాడారని చెప్పడం లేదు. మాట్లాడుంటే ఆత్మైనా మాట్లాడుండాలి, మాట్లాడుంటే దేవదూత అయినా మాట్లాడి ఉండాలి. అరణ్యమందు మోషేతో దేవదూత మాట్లాడింది, అక్కడక్కడ దేవదూతలు మాట్లాడుతున్నారు. అలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఇతనికి కలిగిందేమో అనిపిస్తుంది మాకు. ఏమండి బ్రదర్ పాల్ గారు మీకు ఎటువంటి అనుభవం కలిగిందని పాల్ గారి గురించి ఏమో ఇతను చెప్పిన మాటలు బట్టి, ఇతను చెప్పకుండానే, అతనేం చెప్పలేదు, ఆత్మ నాతో మాట్లాడింది, ఆత్మ నాతో మాట్లాడాడు, లేకపోతే దేవదూత నాతో మాట్లాడాడని అతను చెప్పలేదు. అరే వీళ్ళకి ఇలా అనిపించిందా? నాకేమీ అనిపించలేదు, కానీ వీళ్ళకి ఇలా అనిపించింది, సరే ఏదో ఒకటి చూద్దాం. అక్కడ ఒక వీక్షకుడు అయిపోయాడు. జస్ట్ చూద్దాం అసలు ఏం జరగబోతుంది ఇక్కడ, ఎలా మలుపులు తిరగబోతుంది ఈ కథనం, ఎలా మలుపులు తిరగబోతుంది ఈ నాటకం అన్నట్టుగా తాను ప్రేక్షకుడై ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. మన వక్తలు మనతో దేవుడు మాట్లాడతాడు, మనతో కళల ద్వారా దేవుడు మాట్లాడతాడు, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు, ప్రవచనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు, ప్రత్యేక పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడడానికి కొన్ని విధానాలు ఉన్నాయి. ఇక్కడ రాయబడిన మాటలు, మొట్టమొదటి మాట మనం ఆలోచిస్తున్న మాట, అతనితో ఎవరు మాట్లాడారు? మనతో ఎవరో మాట్లాడారు, మనతో ఎవరో మాట్లాడుతుంటారు, కానీ ఎవరు మాట్లాడారు అని మనం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచిస్తే, వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఆలోచిస్తే, అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 9వ వచనం మన మూలవాక్యం కాబట్టి మనం చదవాల్సిన అవసరం లేదు. ఆత్మ మాట్లాడుతుంది. The Spirit might have spoken to him. ఆత్మ, అతనిలో ఉన్న మనుషాత్మ మాట్లాడిందని కాదు వాళ్ళు చెప్పడం, కానీ ఏదో మరి వాళ్ళకి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేటువంటి త్రిత్వం వాళ్ళకి తెలియదు మనకు తెలిసినట్లుగా. కానీ సమ్ స్పిరిట్, అలాగని మనకు తెలిసినంత ఆత్మశాస్త్రమో పరిశుద్ధాత్మశాస్త్రమో వాళ్ళకి తెలియదు. ఆత్మ మాట్లాడి ఉంటాడు. రెండో విషయము, అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 9వ వచనం, మన మూలవాక్యం అదే కాబట్టి మనం దాన్ని చదవడం లేదు. దేవదూత మాట్లాడి ఉంటాడు. దేవదూత, దేవుని యొక్క దూత, దేవుని దగ్గర నుంచి వచ్చినవాడు, దేవుని సన్నిధి నుంచి వచ్చినవాడు, దేవుని సన్నిధిలోంచి పంపబడినవాడు. గబ్రియేలు దేవదూత మరియమ్మతో మాట్లాడాడు. ఎందుకు వచ్చినట్టు? మరియమ్మనో లోకాన్నో ఇజ్రాయెల్ దేశాన్ని చూడడానికి కదా ఆయన వచ్చింది, ఒక మెసేజ్ పాస్ చేయడానికి. దేవుడు డైరెక్ట్గా మరియమ్మకు ఒక మెసేజ్ పాస్ చేయొచ్చు, కానీ దేవదూతను ఆయన ఇక్కడ వాడుకున్నాడు. అలాగని ప్రతి సందర్భంలో దేవదూతలు వస్తారు, మనకు ఒక మెసేజ్ తీసుకొస్తారని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అలాగని దేవదూతలు రారు అని మనం చెప్పలేము. దేవదూతలు మాట్లాడవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువుని దేవదూతగా భావించి కొంతమంది దేవుని యొక్క దేవదూత అన్నట్టు, ఆయన దేవుని దేవదూత కాదు, దేవుని యొక్క ఏంజల్ కాదు, He's God himself, he's God's son అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఒకటి ఆత్మ మాట్లాడి ఉంటాడు, రెండోది దేవుని దూత మాట్లాడి ఉంటాడు. వాళ్ళు అడగలేదు ఏ దూత, ఏ దూత అంటే మీరు దేవుని దూతలు నమ్ముతున్నట్టే కదా, కాకపోతే మీ థియాలజీలో ఏదో వీక్నెస్ ఉన్నట్టే కదా, మీ థియాలజీ రాంగ్ అని మీరు ఒప్పుకున్నట్లే కదా, కాబట్టి అవేం వద్దులేండి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 5వ వచనం, 23వ అధ్యాయము 5వ వచనంలో రాయబడిన మాట. అందుకు
అందుకు పౌలు, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు, నీ ప్రజల అధికారిని నిందింపవద్దని వ్రాయబడి ఉన్నదనెను.
నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని రాయబడినది అని ధర్మశాస్త్రంలో రాయబడింది, నిర్గమకాండంలో రాయబడింది. అది మీకు గుర్తు రాలేదేమో, నాకు గుర్తొచ్చింది. అది గుర్తొచ్చినప్పుడు నేను చేసిన తప్పని తెలిసింది. అతన్ని గుర్తించకుండా అన్నాను కాబట్టి సరిపోయింది. అతన్ని గుర్తించి కూడా అన్నానంటే వాక్యానుసారంగా నేను తప్పుడు వ్యక్తిని అయిపోతాను. ఆ సమయంలో దేవుని వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అతనికి గుర్తు చేశాడు. పరిశుద్ధాత్ముడు దేవుని వాక్యాన్ని మనకు గుర్తు చేస్తాడు. Holy Spirit always reminds his word. మత్తయి సువార్త 11వ అధ్యాయం అక్కడ రాయబడింది, ధర్మశాస్త్రము ప్రవచిస్తూ ఉంది. ధర్మశాస్త్రానికి మాట్లాడగలిగేటువంటి దేవుని వాక్యానికి మాట్లాడగలిగిన శక్తి ఉంది. ధర్మశాస్త్రము ప్రవచిస్తూ ఉంది. దేవుని స్తోత్ర. ధర్మశాస్త్రము సహా అనగా ప్రవక్తలు ప్రవచిస్తూ ఉండగా ప్రవక్తల్ని కాదనుకొని ధర్మశాస్త్రం ప్రవచిస్తుందని కాదు దాని అర్థం. 13వ వచనం, యోహాను కాలం వరకు ప్రవక్తలందరూ ప్రవచించు వచ్చిరి. బాగానే ఉంది, దేవుని స్తోత్రం. 13వ వచనం, మత్తయి సువార్త 11:13, ధర్మశాస్త్రము సహా ప్రవచించుచుండెను. ప్రవచనం అంటే మాట్లాడడం, ప్రొఫెటికల్లీ స్పీకింగ్ అనగా ధర్మశాస్త్రానికి మాట్లాడేటువంటి స్వభావం ఉంది. దేవుని వాక్యానికి స్పందించేటువంటి, దేవుని వాక్యం మాట్లాడేటువంటి స్వభావం కలిగింది. నిర్జీవమైంది కాదు అది, జీవము కలిగింది, చైతన్యమైంది, ఆత్మ ఖడ్గం అది. దేవుని స్తోత్రం. ఒకటి ఆత్మ మాట్లాడతాడు, రెండోది దేవుని దూత, మూడోది మన వక్త. ధర్మశాస్త్రము మన పక్షాన వక్తగా ప్రవక్తగా పనిచేస్తాడు. వక్త వాక్యమే ప్రవక్త దేవుని వాక్యమే. He is both speaker or orator or prophet. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపొస్తలుల కార్యములు 23వ అధ్యాయము 11వ వచనం. స్తోత్రం.
ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిల్చుండి, ధైర్యముగా ఉండుము,
ఆ రాత్రంతా ప్రభు అతని యొద్ద నిలిచి ఉండెను, అతనితో ఉండెనని కాదు. ఆ రాత్రి నిలిచి ఉండి మాట్లాడడం ఆరంభించాడు.
ధైర్యముగా ఉండుము.
ప్రభు తన నోరు తెరిచాడు. అప్పటి వరకు మానవ స్వరాలు విని ఈ మహాసభలో జరిగినటువంటి సన్నివేశాలు అతని కళ్ళ ముందు మెదలాడుతుండగా, అవన్నీ అతన్ని నిరుత్తరుడుగా చేస్తున్నప్పుడు, అతన్ని డైలమాలో పడేస్తున్నప్పుడు, ధైర్యంగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నువ్వు ఎలాగో సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసినదని చెప్పాను. స్తోత్రం. దేవుడే స్వయంగా మాట్లాడాడు. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు, దేవుడే స్వయంగా మాట్లాడాడు. అది కలలో ఉండొచ్చు, కల కానివ్వండి, దర్శనం కానివ్వండి, కానీ అతను దైవస్వరం విన్నాడు. అతను గుర్తించాడు, ఇది this is God's voice. ఎవరబ్బా నాతో మాట్లాడేది, నాతో ఎందుకు ఇలా మాట్లాడారు, ఎవరోళ్ళు అని అనే అవకాశం లేదు. ఎందుకంటే 9వ అధ్యాయంలో ఆ స్వరం విన్నాడు. అతని ఆ స్వరంతో సంబంధం ఉంది అతనికి.
అపోస్తల కార్యములు 21వ అధ్యాయంలో ఆ స్వరము దేవాలయములో తాను విన్నాడు, ప్రభువును చూశాడు, ప్రభు తనతో మాట్లాడుతున్నాడు. 18వ అధ్యాయం 10వ వచనం ప్రభు తనతో మాట్లాడుతున్నాడు, ప్రభు స్వరం వింటున్నాడు ఆయన. అతడు ఎంపిక చేయబడిందే ప్రభు స్వరం వినడం కోసం. కాబట్టి మన వక్తలుగా ఉన్నటువంటి వాక్యము ప్రభు, దేవదూత లేదా ఆత్మ మనతో మాట్లాడడానికి, అనగా దైవికంగా మనము దైవ వర్తమానాన్ని వింటాం, దైవ సందేశాన్ని వింటాం, దేవుని మాటలు వింటాం, వినే అవకాశం ఉంది. అలా దేవుని మాటలు వింటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా. అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.